అసాధ్యమైన ఐదవది అంతే కదా. దేవునికి అసాధ్యమైన ఐదు. హెబ్రీయులకు రాసిన ఆదికాండం చూడండి ఒకసారి. ఆదికాండం పద్దెనిమిది పద్నాలుగు. ఆదికాండం పద్దెనిమిది అధ్యాయం పద్నాలుగు వచ్చిన.
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు
మీదటికి ఈ కాలమున సరిపోద్ది. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదని ఎక్కడ రాయబడింది? ఇది ఆదికాండంలో రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏం రాయబడిందో చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయం ఆరో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రికలను మొత్తం అంతా మీకు చూపిస్తున్నాను.
దే
దేవుని
దేవుని దివ్యవాక్యమును
దేవుని దివ్యవాక్యమును
రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు.
రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు.
గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము అసాధ్యము.
గనుక మారు మనసు పొందినట్లు అట్టి వానిని మరలా నూతనపరచుట అసాధ్యము. మరి ఆదికాండంలో ఏమన్నాడండి? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయండి. దేవునికి అసాధ్యమైనది. ఆరు ఆరులో ఏం చదివారంటే తమ విషయంలో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు. ఆరో అధ్యాయం ఐదో వచనంలో అనుభవించి తప్పిపోయిన వారిని నూతనపరచుట అసాధ్యము. ఎలాగంటే ఆరో అధ్యాయం ఏడో వచనంలో అండి చదవండి.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును తాగి
ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో
ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వానికి అనుకూలమైన అనుకూలమైన పైర్లను ఫలించుచు
వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు
దేవుని ఆశీర్వచనం
దేవుని
దేవుని ఆశీర్వాదము పొందును.
పొందును. అయితే ముండ్ల తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరాదని విసర్జింపబడి శాపము పొందిదగినది.
అయితే ముండ్ల తొప్పలను గచ్చతీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరాదని విసర్జింపబడి శాపము పొందదని మన పైన చెప్పిన దానికి ఉపమానంగా ఒక రైతు పొలం గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే దేవునిలో దేవుని విషయంలో అనుభవించి తప్పిపోయిన వారిని పరలోకానికి తీసుకెళ్ళడం అనేది దేవునికే అసాధ్యం. యోధా ఉన్నాడండి, అంత అనుభవించాడు, అనుభవించలేదా? యేసుక్రీస్తుని పక్కగా కూర్చుని ఆయనతో తిని, ఆయనతో తిరిగి, ఆయనతో నవ్వుతూ, ఆయనతో మాట్లాడుతూ చక్కగా తిరిగిన వ్యక్తి తప్పిపోయాడు. అటువంటి వాడిని నూతనపరచడం అసాధ్యం, వాడిని పరలోకానికి తీసుకెళ్ళటం కూడా అసాధ్యము. మరొక్కసారి ఆరు ఆరు వచనం చదవండి.
ఆరో దేవుని దివ్యవాక్యమును
దేవుని దివ్యవాక్యమును
ఇప్పుడు క్రైస్తవులమైన మనకి చెప్తున్న మాట అండి అది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, ఇప్పుడు నేను చెప్తాను చూడండి.
నాలుగు నుంచా?
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం అండి, ఐదో వచనం చూడండి,
దేవుని దివ్యవాక్యమును
నాలుగో వచనం నుంచి చూడండి.
ఒకసారి వెలిగింపబడి
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై.
పాలువారై
ఇప్పుడు మనమే ఉన్నామండి. ఒకసారి వెలిగింపబడ్డం అంటే, ఇప్పుడు వెలిగింపబడ్డం అంటే మనం దేవుని వాక్యం ఎప్పుడైతే మనకు అందిందో అప్పుడు, ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నప్పుడు మనం వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి సంఘానికి రావడం ద్వారా దాని రుచి తెలిసింది.
దేవునిలోకి వచ్చేసాం. అప్పుడు వెలిగింపబడ్డాం. రుచి చూచి
తర్వాత పరిశుద్ధాత్మలో పాలివారే. పరిశుద్ధాత్మలో పాలివారే అంటే అర్థం ఏంటంటే, బైబిల్ వాక్యం చదువుతుంటే మనకే అర్థమైద్ది కానీ బయట వాళ్ళకి అది అర్థం అవ్వదు. పరిశుద్ధాత్మలో పాలివారే. ఎక్కువగా మనం జగన్నాథపురంలో ఒక ఆయన ఉన్నాడు, పేరు మీకు తెలుసు. ఆయన వాక్యోపదేశకుడని ఆయన పేరు వేసుకోకుండా ఎవరి పేరు వేస్తాడు? పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన కూడా ట్రెండ్ మార్చాడు తెలుసా మీకు? ఏ రోజు చూసావా? ఇప్పుడు గెలిగింది ఆయనకి. ఇప్పుడు గెలిగింది, అందరిని మోసం చేసేసిన తర్వాత వెలిగింది. మార్చేశాడు. ఎంతో మందికి ప్రార్థన చేస్తాడు, కానీ ఆయనకి కళ్ళజోడు ఉంటుంది. ఆయన కళ్ళజోడిని ఆయనే జనాలందరికీ స్వస్థత ఇస్తానని ప్రార్థన చేస్తాడు. మళ్ళీ ఒకసారి ప్రతి రోడ్డు మీద ప్రతి సందులో పెట్టారు ఫ్లెక్స్, వర్తమానికులు. అంతక్రితం ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అని పెద్దగా ఉండేది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే మార్చారు, అభిషేకం పొందిన దైవ సేవకులు అంట. పరిశుద్ధాత్మలో చదవండి, పరిశుద్ధాత్మలో పాలివారై, పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించి నా తరువాత తప్పిపోయిన వారు.
దేవుని దివ్యవాక్యమును తర్వాత తమ
తప్పిపోయిన వారు అంటే దేవుని గురించి మొత్తం తెలుసుకున్నారు, దేవుడు అంటే ఏంటో మొత్తం అంతా నేర్చేసుకున్నారు. నేర్చేసుకున్న తర్వాత తప్పిపోయారంట. అలా తప్పిపోవడం అన్నా, పాపంలో పడిపోవటం అన్నా, పాపం చేయటం అన్నా, పాపం చేస్తున్నారన్నా ఒకటే. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఎవరైతే మరలా పాపం జోలికి వెళ్తున్నారో వాళ్ళు ఏం చేస్తున్నట్టంటే క్రీస్తుని మరలా సిలువ వేస్తున్నారు అని అర్థం. ఒకసారి కింద చదవండి, మీకు ఉంది అక్కడే.
తప్పిపోయిన వారు
తప్పిపోయిన వారు అంటే మరలా పాపం చేస్తున్న వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుస్తున్నారు.
తమ విషయములో దేవుని కుమారుడిని సిలువ వేయుచు అవమానపరచు గనుక
గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట
అసాధ్యం.
అసాధ్యము.
అసాధ్యము. ఎవరికి అసాధ్యం అండి? దేవునికే అసాధ్యం. తప్పిపోయిన వాడిని పరలోకానికి తీసుకెళ్ళడం ఆయనకే అసాధ్యం. యోధాన్ని తీసుకెళ్ళడం సాధ్యమైద్దండి?
సాధ్యం కాలేదుగా.
సాధ్యం కాలేదు. సాధ్యం అవదంటే సాధ్యం కాదు కాక కాదు. కాబట్టి అనుభవించి తప్పిపోయిన వారిని పరలోకానికి తీసుకెళ్ళడం దేవునికి అసాధ్యం. మనందరికీ తెలిసిన వ్యక్తి ఎవరంటే ఇస్కరియోతు యూదా. యూదాని పరలోకానికి తీసుకెళ్ళడం అనేది అసాధ్యం. ఆయన స్వభావానికి అది విరుద్ధం. శిక్షలో పాల్గొన్న వాడిని ఎలాగా తీసుకెళ్ళటం అసాధ్యమో ఇది కూడా అంతే. ఏంటంటే అన్నీ అనుభవించేసి ముళ్ళ తప్పులు మొలిసిందంట పొలంలో. అదేగా చెప్పారు, రైతుకు అనుకూలమైన పైరు అవ్వకుండా ముళ్ళ తప్పులను గచ్చ పొదలను మొలిస్తే ఆ పైరును ఉంచుట అసాధ్యం.
మొలక
ఓకేనండి. ఆయన స్వభావానికి విరుద్ధంగా ఏ పని కూడా ఆయన చేయడు. ఆయన చిత్తానుసారం కాని ప్రార్థన కూడా ఆయన వినడు. మనల్ని పరలోకానికి తీసుకెళ్ళడానికి దేవునికి సాధ్యమా అసాధ్యమా అంటే ఆయన చిత్తానుసారంగా మనం ఉంటేనే, ఆయన స్వభావానికి విరుద్ధంగా మనం లేకుండా ఉంటేనే మనం పరలోకానికి ఆయన తీసుకెళ్ళటం సాధ్యమైద్ది.
సాధ్యం.
లేదంటే పాపాలు కడుక్కోని వాడిని అంటే అర్థం ఏంటంటే బాప్తీసం తీసుకొని వాడిని, తీసుకున్నవాడు ప్రతిరోజు కూడా ఆయన రక్తాన్ని ఆశ్రయించాలి.
సాధ్యమే.
చూపులోనో మాటలోనో చేతలోనో ఏదో తప్పు చేస్తూనే ఉంటాం. క్షమించమని అడిగితే ఆయన రక్తంలో మనం కడుక్కున్నట్లు. తీసుకోని వాళ్ళు తీసుకోవాలి, తీసుకున్నవాడు ప్రతిరోజు మరణించే వరకు పాపాలు కడుక్కుంటూనే ఉండాలి. అలా అలా కడుక్కోని వాడిని తీసుకెళ్ళటం అసాధ్యం. విశ్వాసం లేని వాడిని తీసుకెళ్ళటం అసాధ్యం. పరిశుద్ధత లేని వాడిని తీసుకెళ్ళటం అసాధ్యం. తండ్రి శిక్షలో లేని వాడిని తీసుకెళ్ళటం అసాధ్యం. అన్నీ అనుభవించి దేవుణ్ణి తప్పిపోయిన వాడిని తీసుకెళ్ళటం కూడా అసాధ్యం. ఇంకో రెండు ఉన్నాయి, మనం ఎప్పుడన్నా మళ్ళీ తర్వాత చూసుకుందాం. ఇప్పుడు అర్థమైంది కానీ సమస్తము సాధ్యమైన దేవునికి అసాధ్యమైనది ఉన్నదా? ఇది వెళ్ళి బయట వాళ్ళు ఎవరికైనా చెప్పామనుకోండి, వీళ్ళకి మెంటలు వచ్చేసింది, దేవుడికి అసాధ్యం అంటారు ఏంటి అసలు మీరు బైబిల్ భక్తులేనా అంటారు.
అంటారు అంటారు.
అంటారా? అలాంటి పాట ఇప్పుడు ఇంకోటి చెప్తాను. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేస్తాను.
ఏంటమ్మా మీ ఇద్దరు?